హాయ్ అండి, అందరికీ హ్యాపీ క్రిస్మస్. పిల్లల్ని తీసుకుని బయటికి వెళ్తున్నామండి, అందుకని చెప్పేసి చపాతీ చేస్తున్నాను. చపాతీ పిండి అయితే కలిపేసి ఉంచాను, పొద్దున్నే లేచి చాలా సాఫ్ట్గా కలిపేసి ఉంచేసాను అనమాట. ఇంకా బయటికి వెళ్ళామంటే ఏదో తినడానికి అడుగుతూ ఉంటారు కదా, అందుకని చెప్పేసి చపాతీ చేస్తున్నాను. మీ అందరికీ మేరీ క్రిస్మస్ అండి. మీరు క్రిస్మస్ సెలబ్రేషన్ ఎలా జరుపుకున్నారు అనేది మర్చిపోకుండా వీడియో చూసిన తర్వాత కమెంట్లో చెప్పండి. అందరూ బాగా ఎంజాయ్ చేయండి. మాకైతే చెన్నైలో అంటే తమిళనాడు ఫుల్గానే అయితే ఇక్కడ పిల్లలకి టెన్ డేస్ వరకు లీవ్ ఇచ్చారండి. కానీ మన ఊరు సైడ్ నుంచి టూ డేస్ లీవ్ అని చెప్పేసి మా చెల్లి కూతురు గోల పెడతా ఉందన్నమాట, తనకి లీవ్ ఇస్తే వస్తానని చెప్పేసి. చాలా లీవులు కూడా అయిపోతున్నాయి కదా ఈ వర్షాల కారణంగా. కాకపోతే ఏంటంటే క్రిస్మస్ వచ్చిందంటే ఖచ్చితంగా టెన్ డేస్ లీవ్ ఉంటుందన్నమాట. తిరిగి పిల్లలకి వచ్చేసి జనవరి రెండో తారీఖునే స్కూల్ అనేది ఓపెన్ చేస్తారండి. ఇంకా అందుకని చాలా మంది ఇక్కడ వాళ్ళ వాళ్ళ ఊర్లకు వెళ్ళిపోతారు. మన సంక్రాంతికి అంతా ఎలా వెళ్తాము, దసరాకంతా ఎలా వెళ్తాము అలా వెళ్తారనమాట. ఇక్కడ క్రిస్మస్ సెలబ్రేషన్స్ చాలా బాగుంటాయి. ఈ రోజు కుదిరితే చర్చికి కూడా వెళ్దాం అనుకుంటున్నాము, చాలా బాగుంటుంది అనమాట. ఒక కొండ మీద చర్చి ఉంటుంది ఇక్కడ. ఒకవేళ వెళ్తే కనుక ఖచ్చితంగా వీడియో పోస్ట్ చేస్తానండి. నేను ఎప్పుడూ ఫోల్డ్ చేసి చపాతీ చేస్తానన్నమాట, నాకు రౌండ్గా చపాతీ రాదు. కాకపోతే ఏంటంటే మా మరదలు వచ్చేసి రౌండ్గా చపాతీ బాగా చేస్తుంది. తను కొంచెం పాలు ఆయిల్ కలిపేసి చేస్తుంది అనమాట. మా నాన్న కూడా చాలా బాగా చపాతీ చేస్తారు, తన అరటిపండు పెరుగు అంతా కలిపేసి చేస్తారు. నేనైతే ఈ రోజు నార్మల్గా పల్చగా రౌండ్గా చపాతీ ట్రై చేస్తున్నాను. నేను చేసేది రౌండ్ చపాతీ కాదు, దీంట్లో వేరే వీడియో, అందుకని నేను స్క్వేర్గానే చపాతీ చేస్తాను ఫస్ట్ నుంచి. ఆల్రెడీ మన ఛానల్లో square chapati, layer layer chapati video post చేశాను చాలా రోజుల క్రితం. వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. ఇంకా ఈ చపాతీ కాలేలోపు ఈ డ్రెస్ డీటెయిల్స్ అయితే చూసేద్దామండి. ఈ డ్రెస్ అయితే మనకి Rk collection eighty six అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి పంపించారు. డ్రెస్ అయితే చాలా కంఫర్టబుల్గా ఉందన్నమాట. చూడండి ఈ విధంగా వచ్చింది. నన్ను కూడా చూపించే. ఇక్కడ చూసారంటే ఈ విధంగా రెండు సైడ్ బార్డర్ వచ్చింది అనమాట. ప్యాంట్ అయితే భలే చాలా చాలా బాగుంది. ప్యాంట్కి ఈ విధంగా బార్డర్ వచ్చింది. ఇంకా షాల్ అయితే చాలా పెద్ద షాల్ ఇచ్చారు. ఈ డ్రెస్ లింక్ డీటెయిల్స్ డీటెయిల్స్ అన్ని నేను డిస్క్రిప్షన్లో పెడతాను చూడండి.
చాలు.
ఇంకా ఈ చపాతీలన్నీ పూర్తి చేసి వీడియో కంటిన్యూ చేస్తాను. అమ్మాయి ఉల్లిపాయలు కట్ చేస్తుంది టమాటో తొక్కు కోసం. నేనైతే చపాతీ చూసారుగా, ఆల్రెడీ చపాతీ చేస్తున్నాను అనమాట. చేసిన చపాతీలన్నీ హాట్ బాక్స్లో పెట్టేస్తున్నాను.
అన్నీ వాటర్ ఫిల్టర్ మార్చారు, లోపల కాయిల్ అనేది కాయిల్ అలా పక్కన పెట్టేశారు. వాటర్ వచ్చేసి వేస్ట్ వాటర్ వదిలేయాలి. ఇంత వాటర్ వచ్చిందనమాట. ఇక్కడ చూసారు కదండి, ఇదే మా ఫిల్టర్ అనమాట. ఆ ఫిల్టర్లోంచి వచ్చిన ఎక్స్ట్రా నీళ్ళు వచ్చేసి మేము ఇందులో ఇలా పెట్టేస్తాము. ఇక్కడ మూడు క్యాన్లు నిండుకున్నాయి కదా. చాలామంది చేసే తప్పు ఏంటంటే ఫిల్టరు ఫిల్టర్ ఉపయోగిస్తారు, నీళ్ళు వాడుతూ ఉంటారు. ఈ పైప్ లైన్ వచ్చేసి ఇలా సింక్లో వదిలేస్తారనమాట. ఇలా సింక్లో వదిలేసినప్పుడు ఏంటంటే చాలా వాటర్ అనేది వేస్ట్గా పోతూ ఉంటుంది. దయచేసి అలా చేయొద్దు. ఎందుకంటే నీళ్ళు లేకుండా మేము ఎంత కష్టపడ్డామో మాకు చాలా బాగా తెలుసు అనమాట. సొంత ఇల్లు కట్టుకొచ్చిన తర్వాత నీళ్ళు అనేది చాలా చాలా జాగ్రత్తగా వాడతాం మేము. ఇప్పుడు మూడు క్యాన్లు ఎందుకు వచ్చినాయి అంటే మనకి ఇక్కడ కొత్తది మార్చారు నిన్న. కుక్కర్ మాడిపోయింది కదా, దాన్ని తోమలేకపోతున్నాను, అలా నానబెడుతున్నాను రోజు. మార్చడం వల్ల నీళ్ళు అనేది వేస్ట్ వాటర్ ఎక్కువ వస్తుంది ఫస్ట్ మార్చినప్పుడు. సో అందుకని మూడు క్యాన్లు వచ్చాయన్నమాట. ఇది పైన రెస్ట్ రూమ్ కానీ లేదంటే కనుక బట్టలు జాడించడానికి అలాగా ఉపయోగించేస్తాము. దయచేసి మళ్ళీ చెప్తున్నాను, మీ ఇంట్లో కనుక మీరు ఫిల్టర్ పెట్టుకుంటే కనుక నీళ్ళు అనేది బయటికి వదలకండి. ఇప్పుడు ఈ ట్యాంక్ ఫుల్ అవడానికి ఒక్కొక్కసారి ఏమవుతుందంటే వేస్ట్ వాటర్ can ఎంత ఫుల్ అయిపోతుంది. ఒక్కొక్కసారి ఏమవుద్ది అంటే కొంచెంగానే అవుతాయి అన్నమాట నీళ్ళు అనేది. ఇదే నీళ్లు మీరు సింక్లో కనుక వదిలేసినట్లయితే కనుక చాలామంది నీళ్ళు లేని వాళ్ళకి కష్టంగా ఉంటుంది. మనం నీళ్ళు ఉన్నాయి కదా అని చెప్పేసి వాడకూడదు. మాకైతే నీళ్ళు ఇప్పుడు ఉన్న ఇంట్లో ఎక్కువగానే వస్తాయి. రోజు ఇచ్చి రోజు నీళ్ళు అనేది గవర్నమెంట్ ఇస్తుందన్నమాట. ఒక రెండు మూడు గంటల వరకు నీళ్ళు అనేది ఖచ్చితంగా వస్తాయండి. ఆ నీళ్ళు వచ్చి మేము సంపు అనేది కింద కట్టించుకున్నాం అనమాట. ఒక లారీ నీళ్ళు అనేది అందులో పడతాయి. ఆ నీళ్లు బయటకు పోకుండా అందులో ఉంటాయి. మాకు ఎప్పుడు మోటార్ కావాలో అప్పుడు వేసుకుంటాము. ఇంకా అందుకని చెప్పి నీళ్ళు అనేది వేస్ట్ చేయకుండా మేము ఈ విధంగా స్టోర్ చేసి పెడతామన్నమాట. దయచేసి మళ్ళీ చెప్తున్నాను, మీరు సామాను కడుక్కోవడానికి ఇటువంటి చిన్న టబ్బు తీసి పెట్టుకోండి. పెట్టుకుని నీళ్లు వాడుకున్నారంటే మీరు వేస్ట్ చేసే నీళ్ళు అనేది వేరే ఒకరికి ఉపయోగపడవచ్చు. అర్థం చేసుకుంటారని చెప్పి అనుకుంటున్నాను. ఇంకా మా పాప అయితే ఉల్లిపాయలు అయితే కట్ చేసేసింది చాలా వరకు. ఏడుస్తుంది, చూపించు. చెయ్యి ఏడవక, ఉల్లిపాయలు కొద్ది ఏడవాలి తప్పదు. నేను వీడియో తీసేటప్పటికి ఫిల్టర్ గురించి చెప్పేటప్పటికి చపాతీ అయితే మాడిపోయింది కొంచెం. It's okay, పర్వాలేదు, ఒక మంచి విషయం చెప్తున్నాం కదా.
మమ్మీ ఎక్కడ దాకా వచ్చింది?
రౌండ్గా చేద్దామని ట్రై చేశాను, నీకు తెలుసు కదా మన పేరే చపాతీ. అయ్యో దగ్గర చపాతీ అయిపోయి వచ్చింది. టమాటో తొక్కుకి ఉల్లిపాయ కోసేవన్నా, నువ్వే ఉల్లిపాయ కోసావు. అది వచ్చేసి ఉల్లిపాయ ఫ్రై చేస్తున్నాను అనమాట.
ఇదిగోండి, దీంట్లోకి తమిళనాడు కారం, ఈ కారం వేస్తాను. అయిపోయి వచ్చింది. వీడియో ఆల్రెడీ మన ఛానల్లో ఉంది, చూడండి. ఆడించాలి, కొంచెం ఎండ వచ్చిందంటే ఎండలో పెడితేనే బాగుంటుంది అనమాట. చపాతీ అయితే రెడీ అయిపోయింది. చాలామంది మీ అబ్బాయికి కూడా పనులు చెప్పండి, మీ అబ్బాయికి కూడా పనులు చెప్పండి, ఆ అమ్మాయికే చెప్తారు అంటున్నారు. మా అబ్బాయి కూడా పనులు చేస్తాడు, కాకపోతే వాడికి సిగ్గు అనమాట. ఎప్పుడో ఒకసారి వీడియోలోకి అయితే వస్తాడనమాట. వాడికి అన్నం
ఇక్కడ ఉల్లిపాయ తొక్కు కింద కింద వేలాడుతుంది చాపింగ్ బోర్డుకి.
ఉల్లిపాయ తుక్కే కదా, పర్లేదు. వాడు వచ్చి అన్నం వండుతాడు, ఇంకా కాఫీ అయితే చాలా బాగా పెడతాడు. మళ్ళీ వచ్చి కోడిగుడ్డు కూర చేస్తాడు, దోశ వేస్తాడు, ఎగ్ దోశ వేస్తాడు, మళ్ళీ వచ్చి ఇడ్లీ పొడి చేస్తాడు. చాలా రెసిపీస్ చేస్తాడు మా అబ్బాయి. మా అబ్బాయి తనగా వచ్చి వీడియో తీయండి మమ్మీ, నేను కూడా వీడియోలో కనిపిస్తానంటే కనుక తను వంట చేసినప్పుడు నేను వీడియో చూపిస్తాను. అంతేకాకుండా లాస్ట్ టైం మా అమ్మాయి చికెన్ కర్రీ అన్నీ చేసినప్పుడు నేను వీడియో షార్ట్ వీడియో పోస్ట్ చేశాను, చాలా వ్యూ వచ్చింది దానికి. చాలామంది ఏంటంటే మీ అమ్మాయి చేసిందా, సోది చెప్తున్నావా, అది ఇదని చాలా మాటలు మాట్లాడారు అనమాట. ఒక మూడు వందల కమెంట్లు వచ్చేదానికి మూడు వందల కమెంట్లలో ఒక పది మంది అలా మాట్లాడారు. తప్పులేదు, బహుశా వాళ్ళకి డౌట్ ఉండొచ్చు. కాకపోతే మా అమ్మాయికి మా అబ్బాయికి ఇద్దరికి వంట వచ్చు, మా ఆయనకైతే రాదనమాట. మా ఆయన వచ్చి దోశలు, కేసరి ఇలా చేస్తారనమాట. ఎప్పుడెప్పుడన్నా నా కాఫీ చండాలంగా ఉంది ఆయన వాళ్ళు తాగలేకపోయారంటే కనుక కాఫీ పెట్టుకుని తాగుతారు. ఇంకా నాకు అన్ని వంటలు వచ్చు, టీ రాదు, ఇంకా పొట్లకాయ చేయను నేను. ఇంకా చాలామంది మేక బోటి అని చెప్పేసి చాలా రెసిపీస్ అడిగారు అనమాట. అవంతా ఎప్పుడు నేను చేయలేదు. ఊరు వెళ్ళినప్పుడు ఒకవేళ చేస్తే కనుక వీడియో చేసి పోస్ట్ చేస్తాను. ఇంకా టమాటో తొక్కు అయితే ఉల్లిపాయ బాగా మగ్గింది. ఫస్ట్ వచ్చి ఆవాలు వేసిన తర్వాత, ఆవాలు చిటపాట ఆడిన తర్వాత ఉల్లిపాయ వేసాను. తర్వాత పచ్చిమిర్చి కరివేపాకు వేసాను. వేసిన తర్వాత టమాటో వేసి టమాటో బాగా మగ్గబెట్టాలి. మగ్గబెట్టిన తర్వాత ఈ కారం ఉంది కదా, తమిళనాడు స్టైల్ కారం అని చెప్పాను కదా, ఇది మన ఊర్లో కూడా దొరుకుతుంది అనమాట. ఆచీలో కొలంబు మిలగాతూల్ అని చెప్పి ఉంటుంది. అది ఏంటంటే మనం ఒక స్పూన్ వేసామంటే చాలు, చిక్కగా ఉంటుంది, బాగుంటుంది గ్రేవీ అనేది. టమాటో బాగా మగ్గింది. ఇలా మ్యాష్ చేస్తున్నా అనమాట. కొంచెం థిక్ గ్రేవీగా ఉంటే బాగుంటుంది. కారం వచ్చి ఒకటి ఒకటి పావు వేసాను అనమాట, చాలు.
దగ్గర సిరి మనం ఫ్రై చేస్తూ ఉండగా గ్రేవీ అనేది ఇలా చిక్కగా అయిపోతూ ఉంటుంది చూడండి. ఈ కారం వచ్చి ఎలా అంటే మనం veg and non veg curries ఉపయోగించవచ్చు, సాంబార్కి ఉపయోగించవచ్చు. అంతేకాకుండా సిక్స్టీ ఫైవ్ కానీ ఫిష్ ఫ్రై చేసినప్పుడు కానీ అన్నిటికీ ఉపయోగించవచ్చు అనమాట. దీంట్లో అన్ని రకాల పప్పులు, పచ్చిశనగపప్పు, కందిపప్పు, మినపప్పు అన్నీ వేసి ఈ కారం అనేది తయారు చేస్తారు. చూసారా చిక్కగా ఉంది కదా. ఇప్పుడు కొంచెంగా నీళ్ళు పోస్తా, నెమ్మదిగా ఉడుకుతూ ఉంటుంది. వెనక్కి ఇదిగోండి, చేసిన చపాతీ అంతా ఈ విధంగా హాట్ బాక్స్లో పెట్టేశాను.
ఓపెన్ చేసి చూపించాను హాట్ బాక్స్.
ఇదిగోండి హాట్ బాక్స్లో పెట్టేశాను. రాత్రి ఉప్మా చేశాను అనమాట, బియ్యం రా ఉప్మా. ఎన్ని గంటలు చేశానంటే కరెక్ట్గా పన్నెండు గంటలు చేశాను. చపాతీ చేసాను, ఉప్మా ఉంది, ఇంకా కర్రీ కూడా అయిపోయింది అనమాట. ఇంక ఈరోజు మేమైతే చెన్నైలో ఉన్న వండలూరు జూకి వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళిన తర్వాత వీడియో అనేది కంటిన్యూ చేస్తాను.
ఇంకా మేమైతే బయలుదేరుతున్నామండి, కార్లోనే బయలుదేరుతున్నాము. ఇంక నాకు ఈ పిల్లో అనేది నాకు ఒక ఏం చెప్పాలో అర్థం కావట్లేదు అనమాట. నేను కూర్చోవడానికి ఈ పిల్లో ఖచ్చితంగా ఉపయోగిస్తాను, ఎందుకంటే నాకు బ్యాక్ పెయిన్ ఉంది కదా, టైల్ బోన్ దగ్గరే ప్రాబ్లం కాబట్టి నేను నేరుగా కూర్చోలేను, బాగా నొప్పి అనేది వచ్చేస్తున్నాడు. అందుకని చెప్పేసి రెండు వేల పదిహేడు నుంచి ఈ పిల్లో ఉపయోగిస్తున్నాను నేను. అప్పుడు చిన్న యాక్సిడెంట్ అయింది, ఈ మధ్యన కూడా మళ్ళీ ప్రాబ్లం వచ్చింది. నేను డైలీ నేను ఒక రెండు వారాలుగా నేను ఫిజియోథెరపీ కూడా చేయించుకున్నాను, కొంచెం పర్వాలేదు, బెటర్గానే ఉంది. టాబ్లెట్స్ కూడా విటమిన్ టాబ్లెట్స్ అవి వాడుతున్నాను అనమాట. ఇంకా ఒక పావు తక్కువ పన్నెండు ఆ టైం కల్లా వండలూరు జూకి అయితే వచ్చేసాము. హస్బెండ్ వచ్చేసి కార్ పార్క్ చేసి అయితే వచ్చేసారండి జూ. ఇంకా లోపలికి అడుగు పెట్టిన వెంటనే ఈ విధంగా వాటర్ ఫాల్స్ అయితే ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. అక్కడైతే ఫొటోస్ కూడా తీసుకున్నాము. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత జనం అయితే చాలా మంది ఉన్నారన్నమాట. నాకు తెలిసి ఒక రెండు మూడు లక్షల మందే వచ్చి ఉంటారు ఆ రోజు. పిల్లలైతే సైకిల్ కావాలని అడిగారండి. మా పాప క్లాస్మేట్ ఫ్యామిలీ కూడా వచ్చారనమాట. అందుకని వాళ్ళ నలుగురు, మా పిల్లలు ఇద్దరు సైకిల్ తీసుకుని జూ మొత్తంగా సైకిల్లోనే చూసారనమాట. త్రీ హండ్రెడ్ ఛార్జ్ చేస్తారు, గంటకైతే థర్టీ సిక్స్ రూపీస్ అంట. ముందైతే డబ్బులు ఎక్కువ తీసుకుంటారు, ఒక సైకిల్ మూడు వందలు తీసుకుంటారు. మనం ఇచ్చే టైంని బట్టి దాని డబ్బులు అనేది లెస్ చేసుకుని అప్పుడు మిగతా బ్యాలెన్స్ అనేది ఇస్తారండి. ఇంక నేను మా ఆయన విడిగా ఉన్నాము. ఇంకా కొంచెం ఏదైనా దొరికితే తినడం, కాసేపు నడవడం ఇలాగే చేస్తూ ఉన్నాను. నడిచేటప్పుడైతే కొంచెం బెటర్గా అనిపిస్తుంది, కానీ నాకు నడిచిన తర్వాత ఎక్కడైనా కూర్చుని లేచానంటే కనుక నడుము నొప్పి ఎక్కువ అయిపోతుంది అనమాట. ఇంకొక చోట కూర్చుని ఫుడ్ అయితే తినడం మొదలుపెట్టాము. చపాతీ తీసుకెళ్ళాం కదా, పిల్లలకైతే నా ఫోన్ ఇచ్చేసి వాళ్ళు ఇంకా బయట ఖచ్చితంగా బయట కొనుక్కు తింటారు. చాలా రకాల snacks veg and non veg ఉన్నాయన్నమాట. జీపే చేసుకోండి అని చెప్పి ఫోన్ అయితే ఇచ్చేసాము. నేను చపాతీ తీసుకెళ్ళాను, ఇంకా ప్లమ్ కేక్ ఉంటే తీసుకెళ్ళాను, ఆ టమాటో తొక్కు తీసుకెళ్ళాను అనమాట. మేమైతే తినేసి కాస్త అయితే పిల్లలకు ఉంచాము. పిల్లలు అయితే ఆల్రెడీ బయట తినేసారు వాళ్ళు. ఇంకా ఒక్కొక్కటి చూస్తూ ఉన్నాం అనమాట. కొన్ని మాత్రమే వీడియోస్ అనేవి తీశాను. ఇక్కడ లోపల టికెట్ వచ్చేసి పెద్దవాళ్ళకి రెండు వందలండి, పన్నెండు సంవత్సరాల లోపు పిల్లలకైతే ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. ఐదు సంవత్సరాల లోపు పిల్లలకైతే ఫ్రీ అనమాట. ముందైతే ఏం చెప్పారంటే ఎటువంటి ఫుడ్ లోపల తీసుకెళ్ళకూడదని చెప్పన్నారు. అలా అంతా ఏమీ లేదండి. మీకు ఒకవేళ కొత్తగా ఒకవేళ వెళ్తున్నారంటే కనుక చెన్నైలో ఉండి వండలూరు జూకి మీరు ఏం కావాలైనా వండుకు తీసుకువెళ్ళొచ్చు. కాకపోతే ఏంటంటే ప్లాస్టిక్ వాటర్ బాటిల్ వాటర్ అనేది లోపలికి తీసుకెళ్ళనివ్వరు. లోపల ఆల్రెడీ అమ్ముతారనమాట ప్లాస్టిక్ వాటర్ బాటిల్ వాటర్ అనేది. మనకి నీళ్ళు కావాలనుకుంటే కనుక మన బాటిల్లో వేసుకుని బాటిల్ వాళ్ళకి ఇచ్చేయాలి. అలా అయితే ట్వంటీ రూపీస్ బాటిల్ ఛార్జ్ చేస్తారు. లేదు బాటిల్ మనతో తీసుకున్నామంటే కనుక థర్టీ రూపీస్ ఛార్జ్ చేస్తారు, అంతే అనమాట. కాసేపు తిరగడం, ఎక్కడైనా ఆగి ఏదైనా తీసుకుని తినడం, ఇదే పని అయిపోయింది. అక్కడైతే మళ్ళీ ఫ్రెంచ్ ఫ్రైస్ తీసుకున్నాను, బ్రెడ్ తీసుకున్నాను అనమాట, బ్రెడ్ మంచూరియా. తర్వాత లాస్ట్గా అయితే పులిని చూడడానికి వచ్చాము. ఇదైతే మనం ఖర్చు పెట్టిన డబ్బులకి ఇది మాత్రమే న్యాయం చేసిందండి. పాపం అందరికీ తన మొహాన్ని చూపించి అటు ఇటు తిరుగుతూ ఉంది. మధ్య మధ్యలో రెండు మూడు ఫోటోలు కూడా తీసుకున్నాను దీంతో. నేను చాలాసేపు దీని దగ్గరే ఉన్నాను అనమాట, ఎందుకంటే అక్కడ బాగుంది చూడడానికి. అదే ఫస్ట్ టైం నేను టైగర్ని చూడడం. ఇంక దాని తర్వాత చాలా రకాల టైగర్స్ ఉన్నాయి. ఇంకా పిల్లలు మళ్ళీ ఎక్కడికైనా తప్పిపోతారనే భయం కూడా లేదనమాట, ఎందుకంటే వేరే ఫ్యామిలీ వచ్చారు కదా, వాళ్ళు చూసుకుంటూ ఉన్నారు. నేను మా ఆయన అయితే ఈ విధంగా మొత్తం వండలూరు జూ అంతా కాకపోయినా వీలైనంత వరకు తిరిగేసి అయితే వచ్చేసామండి. చివరిగా సాయంకాలం ఒక పావు తక్కువ ఐదు ఆ టైంకి ఆయన టీ తీసుకున్నారు. మళ్ళీ నేను స్ప్రింగ్ రోల్ ఉంటుంది కదా, పొటాటో స్ప్రింగ్ రోల్ అది తీసుకున్నాను. చివరిగా అయితే ఏనుగులు చూడడానికి అయితే వచ్చేసామన్నమాట. రెండే రెండు ఏనుగులు ఉన్నాయి అక్కడ. జిరాఫీ చూశాను కానీ ఇంకా అది వీడియో అయితే తీయలేదు. అది కూడా జిరాఫీ కూడా ఫస్ట్ టైమే చూశాను నేను. ఈ జూకి మా బాబు చిన్నపిల్లోడుగా ఉన్నప్పుడు వచ్చాం కానీ నాకు అసలు గుర్తులేదు. కొంచెం నడుస్తూ ఉండగా చింతకాయ చెట్టు ఉంది. ఇంకా చిన్నపిల్లల్లా తయారైపోయి చింతకాయ ఆ చెట్టు వంచి కొన్ని చింతకాయలు కూడా కోసుకున్నామండి. భలే ఎంజాయ్గా అనిపించింది. ఇంకా అప్పటికే టైము ఒక ఐదున్నర అలా అయిపోయిందనమాట. ఇంకా క్లోజ్ చేసే టైం అనమాట. ఇంకా అందరం అయితే తిరిగి ఇంటికి బయలుదేరిపోయాము. ఇంకా చాలా రోజుల తర్వాత నేను మినీ వ్లాగ్ అనేది చేద్దామని చెప్పి చేశాను. మీకు నచ్చి మీకు మినీ వ్లాగ్స్ ఓకే అంటే కనుక నాకు కమెంట్లో చెప్పండి. వీలైనంత వరకు టూ డేస్కి ఒకసారైనా ఒక మినీ వ్లాగ్ అనేది పోస్ట్ చేస్తాను. ఎందుకంటే మినీ వ్లాగ్ వచ్చేసి ఎడిటింగ్ చేయడమే కష్టంగా ఉంటుంది. చాలామంది కష్టపడి వీడియోస్ అనేవి తీస్తారనమాట. ఇంకా బయటకు వచ్చేసిన తర్వాత మేము మా కారులోని ఇంటికైతే వెళ్ళిపోయాము. బాగా టైర్డ్నెస్, అంతేకాకుండా పిచ్చి ఆకలి అనమాట. అన్నం తినలేదు కదా, అందుకని చెప్పి కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత బయట నుంచి అయితే ఫుడ్ పట్టుకొచ్చారు. ఇది వెజ్ రెస్టారెంట్ అండి. ఆ రోజు సోమవారం కదా, నేనైతే వెజిటేరియన్ తింటాను కాబట్టి నాకు వెజిటేబుల్ ఫ్రైడ్ రైస్ పట్టుకొచ్చారు. ఇంక పిల్లలు అయితే ఒకళ్ళు ఆపం తెచ్చుకున్నారు, ఒకళ్ళు బరోటా తెచ్చుకున్నారు. అయితే వీడియో తీయలేదు ఇంక నేను. నేనైతే నాకు నాకైతే పిచ్చి ఆకలి. ఆ రోజంతా ఎన్ని స్నాక్స్ తిన్నా, ఎంత టిఫిన్ తిన్నా నాకు కొంచెం అన్నం అనేది ఖచ్చితంగా ఉండాలన్నమాట. అన్నం లేకపోతే ఏదో పది రోజులు తిండి తినలేనట్లుగా ఫీలింగ్ వచ్చేస్తుంది. నేనైతే కొంచెం ఫ్రైడ్ రైస్, కొంచెంగా పెరుగు చట్నీ వేసుకుని, కొంచెం కుర్మా వేసుకుని తినేసి ట్యాబ్లెట్లు అయితే వేసేసుకున్నాను. ఇంక ఈ రోజు అయితే వ్లాగ్ చాలా హ్యాపీగా జరిగింది. చాలా రోజుల తర్వాత పిల్లల్ని బయటికి తీసుకెళ్ళాం కాబట్టి డే అయితే చాలా బాగా జరిగింది.
ఈ వీడియో మీకు నచ్చిందని చెప్పి అనుకుంటున్నాను. నచ్చితే కనుక మర్చిపోకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేశారంటే కనుక ఇంకొక పది మందికి వీడియో అనేది వెళ్తుంది. నేను ముందే చెప్పినట్లు మీకు కనుక డైలీ వ్లాగ్స్ కావాలంటే కనుక కమెంట్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా కమెంట్ చేయండి. మీరు కనుక ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదంటే కనుక మా ఇంటి అభిరుచి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.